Hi friends, welcome to my channel. ఈరోజు మనము టమాటా చారు చేద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఒక్కొక్కటిగా చెప్తాను. ఇదిగోండి, బాగా పండిన టమోటాలు ఒక 6-7 తీసుకున్నాను. ఇదిగో పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి అండి. తయారు చేయడం చూద్దామండి. ఇదిగోండి, టమాటాస్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇందులో ఒక స్పూను సాల్ట్ మరియు ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను కాడలతో సహా వేసుకొని కలుపుకోవాలండి. అప్పుడు మనకు టమాటా చారులో మనకు ఆ స్మెల్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా మొత్తము పిసికేసి మనము రసం తీసుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న జార్ తీసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక 2 ఎండుమిర్చి, అంటే ఇది స్పైసీని బట్టి వేసుకోవచ్చండి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇదిగోండి, టమాటా మొత్తం ఇలాగా పిసికేసాం కదా. ఇందులో ఇప్పుడు మనకు చారుకు సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మొత్తము ఈ టమాటాస్ అంతా ఉంది కదండి, ఈ పీసెస్ మొత్తం కూడా మనము తీసి పక్కన పెట్టేద్దాము. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు, మినపగుళ్ళు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు అండి. మొత్తము తాలింపు గింజలు మొత్తం వేసేసి కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందులో 4 వెల్లుల్లి కూడా క్రష్ చేసి వేసాను. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి కాస్త వేగనివ్వాలండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చారు ఉంది కదండి, అది మొత్తం ఇందులో వేసేసేయాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఈ టమాటా చారుని మనము ఒక 10 to 15 minutes బాగా మరగనివ్వాలండి. ఈ టమాటా చారు వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. అదేవిధంగా జలుబు చేసినప్పుడు కూడా నోటికి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఒక 10 to 15 minutes బాగా మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా తయారు చేసుకున్న మసాలాతో పాటు ఒక స్పూను ధనియా పౌడరు అండ్ కొత్తిమీర వేసేసి మరగనివ్వాలండి. ఓ 5 మినిట్స్ తర్వాత టమాటా చారు ఇదిగో బౌల్లో సర్వ్ చేశానండి. ఓకేనండి, మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.